లాభాలు రాలేదా? ఇరవై సంవత్సరాల కాలంగా ఎప్పుడైనా ఒక సంవత్సరం నష్టం వచ్చిన సింగరేణికి? ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం లాభం వస్తుంది ఎంతో కొంత. మరి లాభాలు వచ్చే కంపెనీలో డబ్బు ఎందుకు లేదండి? ఏం చేశారు ఈ డబ్బు? రాష్ట్ర ప్రభుత్వం మన బొగ్గు తీసుకుంటాను. నూటికి మనం తీసే బొగ్గులో నలభై శాతం బొగ్గు జన్కో కంపెనీ తీసుకుంటా, అంటే రాష్ట్ర గవర్నమెంట్ తీసుకుంటుంది. జైపూర్ పవర్ ప్లాంట్ లో పన్నెండు వందల మెగావాట్ల కరెంట్ తయారు చేస్తున్నాం, అది మొత్తం గవర్నమెంట్ తీసుకుంటుంది, దానికి డబ్బు రాదు. మనకు తెలుసు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ ముఖ్యమంత్రి ఉన్నా మనకు అప్పు పెట్టల. రాజశేఖర రెడ్డి ఉన్నా మన డబ్బులు ఎప్పుడు అప్పుడు ఇచ్చేసిండు, చంద్రబాబు నాయుడు మన డబ్బులు ఎప్పుడు అప్పుడు ఇచ్చేసిండు, ఎన్టీ రామారావు ఉన్నా, రోశయ్య ఉన్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా మన డబ్బులు మనకు వచ్చాయి. కానీ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత కేసీఆర్ ఏం చేసిండు, మెల్లమెల్లగా కొన్ని డబ్బులు ఆపుకుంటూ రావడం మొదలుపెట్టిండు. ఆయన దిగిపోయే నాటికి సింగరేణికి ఎన్ని డబ్బులు ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం? పంతొమ్మిది వేల కోట్లు ఇవ్వాలి. మీకు తెలుసు, అసెంబ్లీ ఎన్నికల కంటే నాలుగు ఐదు నెలల ముందు ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారు మన సింగరేణి ప్రాంతంలో పాదయాత్ర చేశాడు. ఇందారంకి వచ్చిండు. ఇందారం దగ్గర మేము కలిసినాం, సార్ మా సింగరేణికి పంతొమ్మిది వేల కోట్లు రావాలి, ఈ గవర్నమెంట్ ఇస్తలేదు, మా సింగరేణి దివాళా తీసే పరిస్థితి ఉందంటే ఆయన ఎమ్మటే మంచిర్యాలకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈ గవర్నమెంట్ అన్యాయం చేస్తుంది సింగరేణికి, సింగరేణి డబ్బును వాడుకొని ఇవ్వటం లేదు, సింగరేణి లాస్లో పోద్దని ఇచ్చిండు. నాలుగైదు నెలలకి ఎలక్షన్ జరిగినాయి, ఆ గవర్నమెంట్ పోయింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ మేము పోయి ఇదే భట్టి గారిని కలిసినాం. ఆయన ఆర్థిక మంత్రి కాబట్టి ఆయన్ని కలిసి మెమోరాండం ఇచ్చినాం, సార్ సింగరేణికి పంతొమ్మిది వేల కోట్లు ఇవ్వాలి, మీకు కూడా తెలుసు, మీరు వచ్చినప్పుడు కూడా చెప్పినాం, మరి ఇస్తలేరు, దానివల్ల మా సింగరేణి లాస్ అయిపోయే పరిస్థితి ఉందంటే ఆయన కోపం వచ్చింది. ఆయన అన్నాడు, కేసీఆర్ ఆరు లక్షల కోట్ల పైన అప్పు చేసిపోయిండు, అసలు ఈ గవర్నమెంట్ ఎట్లా నడపాలో ఆర్థిక మంత్రిగా నాకే అర్థం కావట్లేదు, మళ్ళీ మీరేమో సింగరేణి డబ్బులు వచ్చినా అని వచ్చిండ్రు. నేను ఆరు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయింది మాట వాస్తవమే, మేము కాదట్టలేదు కేసీఆర్. మరి నువ్వు గవర్నమెంట్ నడపవా? మీరు గవర్నమెంట్ నడపాల్సిందే కదా, మరి అట్లనే మా సింగరేణి కూడా నడుపుకోవాలి కదా, నడుపుకోవాలంటే పంతొమ్మిది వేల కోట్లు మీరు ఇవ్వాలి కదా, ఒకేసారి ఇవ్వకపోయినా కనీసం ఓ మూడు నాలుగు వాయిదాల్లో ఇవ్వండి, చేప మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు ఇవ్వండి అంటే మంచిది, నేను క్యాబినెట్ లో మాట్లాడతా, ముఖ్యమంత్రి గారితో చెప్తా అని అన్నాడు. మరి ఏం మాట్లాడిందో తెలియదు కానీ ఇప్పటి వరకే ఈ రెండు సంవత్సరాలు కావస్తుంది, పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రూపాయి ఇవ్వకపోగా ఈయన ఇంకొక ఇరవై రెండు కోట్ల రూపాయలు అప్పు, ఇరవై రెండు వేల కోట్ల అప్పు చేశాడు. అంటే ఇప్పుడు నలభై